పశువుల పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ వాటిని సంరక్షించుకోవాలని నిజామాబాద్ మండల పశు వైద్యాధికారి డాక్టర్ బాబురావు అన్నారు. ఈ మేరకు బుధవారం మండలంలోని ముబారక్ నగర్, గూపన్పల్లి గ్రామాలలో ఏర్పాటు చేసిన ఉచిత గొంతువాపు, జబ్బవాపు నివారణ టీకాలు వేసే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పదమూడు వందల ఇరవై ఏడు గేదెలు, తొంభై ఎనిమిది ఆవులకు టీకాలు వేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది రమేష్, శ్రీనివాస్, నరేష్, జావిద్, అష్రఫ్, గంగారంలతో పాటు గ్రామ రైతులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ బాబురావు, మండల్ పశు వైద్యాధికారి, బోర్గావ్ విలేజ్. నేను ఆ, Nizamabad South, Nizamabad North rural mandal incharge. నేను ఈరోజు గోపన్పల్లి విలేజ్ అండ్ ముబారక్ నగర్ విలేజ్లో సప్పవాపు జబ్బవాపు టీకా ఇచ్చేసినాం. పశు పాడి పశువులకి, ఆవులకు కానీ, గేదెలకు కానీ, బుల్స్ కానీ అదే హెచ్ఎస్పిక్యూ టీకా ఇచ్చేసినాం. అంటే హెచ్ఎస్పిక్యూ అంటే హిమోరజిక్ సెప్టిసిమియా బ్లాక్ క్వార్టర్ అని, సప్పావాపు జబ్బావాపు అంటారు దీనికి తెలుగులో. అది బ్యాక్టీరియల్ డిసీజ్, ప్రివెంటబుల్ డిసీజ్ అనమాట. వ్యాక్సిన్ ఇస్తే ఆ డిసీజ్ రాదు. ఆ డిసీజ్ వచ్చిన అనుకోండి, two to one to three hours లోపల డెత్ అవుతుంది. కాబట్టి మేము గవర్నమెంట్ నుంచి free of cost vaccine supply చేసిండ్రు. ఈరోజు ఆ, గోపన్పల్లి గ్రామంలో ఇచ్చేసినాం.